హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. I think మీరు కూడా అందరూ కూడా పూజ ఫినిష్ అయిపోయి రిలాక్స్డ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. నేను సింపుల్గా ఎలా పూజ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you so much for watching. So ఇది వచ్చేసి నిన్న ఆఫ్టర్నూన్ అండ్ ఈరోజు మార్నింగ్ వ్లాగు. నిన్న ఆఫ్టర్నూన్ అంటే నిన్న పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను, పాస్తా. సో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూపిస్తాను. అండ్ ఈరోజు మార్నింగ్ చేసుకున్నటువంటి పూజ అండ్ ఈరోజు మార్నింగ్ వ్లాగు ఈ రెండు కూడా కలిపి దీనిలో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే పాస్తా కోసం ఇట్లా ఒక బాండీ పెట్టేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ వేసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేశారు అనుకోండి, పాస్తా అనేది అంత ముద్దలాగా కాకుండా కొంచెం పొడి పొడిగా వస్తుంది. దానికోసం అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అండ్ దాంతోపాటు కొంచెం సాల్ట్ అయితే మరీ ఎక్కువ వేసుకోకండి, నేనైతే కొంచెం వేసుకున్నాను. వాటర్లో వేసామంటే ఆ పాస్తా ఉడికేటప్పుడే దానికి కొంచెం సాల్ట్ పట్టేసి కొంచెం అదన్నది మంచిగా సాల్టీగా బాగుంటుంది టేస్ట్ అనేసి. కొంచెం వాటర్ మరిగిన తర్వాత నేనైతే అరౌండ్ 1 కప్పు పాస్తా అయితే తీసుకున్నాను. ఎక్కువైతే ఏం చేయనండి ఈ పాస్తా, ఎప్పుడన్నా ఒకసారి అయితే రేర్గా చేస్తుంటాను. అది కూడా ఓ పెద్దగా హడావిడి హడావిడిగా ఏం కాదు, సింపుల్గా చేస్తాను. ఇది వైట్ పాస్తా చేసుకోవచ్చు, ఇట్లా రెడ్ కలర్ చేసుకోవచ్చు, మన ఇష్టము. ఇదైతే ఈవెన్ పిల్లలు కూడా చేసుకునేలాగా సింపుల్గానే ఉంటుంది. సో ఇవైతే కొంచెం మొత్తం కూడా ఇలా మంచిగా కూడా కుక్ అవ్వనివ్వండి. ఇట్లా చూడండి, చేత్తో నేను ఇవి అంటే ఇరిగిపోయేలాగా ఉన్నాయి కదా, మరీ ముద్ద చేసేసుకోకండి, అప్పుడు మొత్తం కూడా తర్వాత విరిగిపోయి అసలు బాగుండదు చూడటానికి. కొంచెం ఇట్లా 70 to 80% cook అయినప్పుడైతే తీసేసుకోండి. ఆ వాటర్లో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా నేను. అది వాటర్లోనే ఉంచకండి, వాటర్లో ఉంచితే అది ఇంకా ఇంకొంచెం కుక్ అయిపోయి సాఫ్ట్ అయిపోతుంది కదా. సో అందుకే నేను వెంటనే కూడా వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. వాటర్ మొత్తం తీసేసి ఇది మొత్తం కూడా కంప్లీట్గా చల్లారనివ్వండి.
తర్వాత అయితే ఇట్లా అదే బాండి పెట్టేసుకొని నేనైతే కొంచెం బటర్ వేసుకున్నాను. మీరు బటర్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని దానిలోకి ఇట్లా వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ క్యాప్సికము, టమాటా, క్యారెట్, ఆనియన్ తీసుకున్న చిన్న చిన్న పీసెస్ లాగా. మీరు మీకు ఏ వెజిటేబుల్స్ నచ్చితే అవి తీసుకోవచ్చు. లైక్ బఠానీస్ అవి కూడా తీసుకోవచ్చు. అవన్నీ కూడా కొంచెం లిడ్ పెట్టేసుకొని కొంచెం సేపు అయితే కుక్ అవనివ్వండి. చూడండి, ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ కుక్ అయ్యాయి కదా. సో ఇప్పుడు దీనిలోకి నేను ఆల్రెడీ ఏదైతే ఉడికించుకొని పెట్టుకున్నామో పాస్తా ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం విడివిడిగా అయ్యేలాగా చూసుకొని యాడ్ చేసుకోండి, అట్లానే ముద్దలాగా పోసేయకుండా. వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఈ తాలింపు ఏదైతే ఉందో ఇవి పాస్తాకి పట్టేలాగా అయితే కొంచెం తిప్పుకోండి. కొంచెం స్లోగా అయితే తిప్పండి, లేకపోతే ఎందుకంటే ఆల్రెడీ కుక్ చేసి ఉన్నాం కదా, విరిగిపోతుంది. ప్లస్ మనం ఇందాక సాల్ట్ వాటర్లో కొంచెమే వేసుకున్నాం కదా, సో ఆ సాల్ట్ అయితే సరిపోదు. అందుకని నేనైతే ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇవన్నీ కూడా తిప్పుతున్నాను. ఇలా టాస్ చేసినట్లు వేస్తే మంచిగా అవన్నీ కూడా దానికి మంచిగా కూడా స్ప్రెడ్ అవుతుంది. దాని తర్వాత నేను ఇట్లా పాస్తా అండ్ పిజ్జా సాస్ ఉంటుంది కదా, సో మీ దగ్గర ఏ కంపెనీది అవైలబుల్గా ఉంటే, ఏ బ్రాండ్ ఉంటే ఆ బ్రాండ్ అయితే వేసుకోండి. నేనైతే ఇట్లా పాస్తా సాస్ అనేది కొంచెం అయితే యాడ్ చేసుకొని ఇలా అయితే మొత్తం కూడా కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా కొంచెం గనక ఇలా నేను వీడియోలో చూపించినట్లు చేసుకున్నాము అంటే మొత్తం కూడా ఆ సాస్ అనేది పాస్తాకు అంటుకుంటుంది, మనం గరిటె పెట్టి తిప్పేదానికన్నా కూడా. అంతే అండి, సింపుల్ ఈజీగా అయిపోతుంది. ఈవెన్ మన హెల్ప్ లేకుండా కూడా పిల్లలు చేసుకోగలుగుతారు. సో ఆఫ్టర్నూన్ కొంచెం ఆకలిగా వస్తుంటారు కదా, సో ఈజీగా ప్రిపేర్ చేసుకున్నట్లుంటుంది. కొంచెం ఎప్పుడన్నా కొంచెం టేస్టీగా వెరైటీగా కొంచెం తిన్నట్లు కూడా ఉంటుంది. సో అంతే అండి, నేను నా పాస్తా అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అది నిన్న ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ది. సో ఈరోజు తొలి ఏకాదశి కదా, నేను మార్నింగే లేచిన తర్వాత నేను ఇల్లు అది అంతా క్లీన్ చేసుకొని సో ఇప్పుడైతే నేను ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మన ఏకాదశికి పేలాల పిండి చేస్తాం కదా, దానికోసం అయితే ఇట్లా ఫస్ట్ ఒక బాండీ తీసుకొని అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మొక్కజొన్న ఉంటుంది కదా, నేను మొక్కజొన్నలు వేసుకున్నాను. మీరు ఇవైనా వేసుకోవచ్చు, లేకపోతే జొన్న పేలాలైనా చేసుకోవచ్చు. జొన్న అది ఉంటుంది కదా, జొన్నలతో అయినా చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది, నేను మొక్కజొన్నతో చేసుకుంటున్నా. కొంచెం లిడ్ పెట్టేసుకున్నామంటే చూడండి కొంచెం సేపటికి అవన్నీ కూడా అది పాప్కార్న్ లాగా అయితే రెడీ అయిపోతుంది కదా. సో అంతా అయిపోయిన తర్వాత దాన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు అయితే చల్లార్చుకోండి. దాని తర్వాత అయితే నేను ఇట్లా ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కార్న్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పాప్కార్న్ అయితే యాడ్ చేసేసుకొని మనం దీన్ని కొంచెం రఫ్గా అయితే మంచిగా గ్రైండ్ చేసేసుకోండి.
నేను ఫస్ట్ అయితే దీనిలో ఏం బెల్లము ఏం యాడ్ చేయలేదు. ఒక రౌండ్ అయితే నార్మల్గానే మిక్సీ చేసుకున్న తర్వాత ఇంకొంచెం తీసుకొని ఇక్కడైతే నేను బెల్లం యాడ్ చేసుకుంటున్నా. బెల్లం ఎంత మెత్తగా ఉందంటే అండి, మనం దేంతో కూడా పగలగొట్టక్కర్లేదు, విరగ్గొట్టక్కర్లేదు, చేత్తో ఎలా నలిపితేనే నలిగిపోయేలాగా ఉంది. సో నాకేం పెద్దగా నచ్చలేదు, బట్ ఉంది కదా అనేసి అదైతే యూజ్ చేసుకుంటున్నాము. చూడండి, ఇప్పుడు రెండోసారి అయితే నేను కొంచెం బెల్లం వేసేసుకున్నాను. బెల్లం వేసేసుకొని మిక్సీ చేసేసుకొని ఇవన్నీ కూడా నేను అంతా కూడా కలిపేసుకుంటున్నాను. సో ఈవెన్గా కూడా ఆ బెల్లం స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకున్నాము అంటే మన ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. సో వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము పేలాల ప్రసాదం కానివ్వండి, పిండి ప్రమిదలు, తులసి దళము ఇవన్నీ. సో నేనైతే వెంటనే ప్రసాదం తీసేసుకుంటున్నా, ఎందుకంటే నేను కూడా ఇష్టంగా తింటాను. ఓన్లీ ఈ పండగ అప్పుడే ప్రిపేర్ చేస్తాము, నార్మల్గా అయితే చేసుకోము కదా. సో నాకు కూడా ఇష్టమే. సో వెంటనే తినేస్తానేమోనని భయం వేసి నేనైతే ఫస్ట్ ప్రసాదం అయితే సపరేట్ చేసేసుకున్నాను. దాని తర్వాత నేను పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేసి ఇచ్చేసి ఇక నేను గడపకైతే పూజ చేసుకుంటున్నాను. సో నార్మల్గా అయితే నేనేమి పెద్దగా డైలీ పూజలు అట్లా ఏం చేయనండి, ఎక్కువగా కూడా పూజలు అయితే ఏం చేయను. ఇలా అకేషనల్గా ఏదైనా పండగ అప్పుడు ఇట్లానే చేస్తాను. శ్రావణ మాసంలో అయితే ప్రతి శుక్రవారం అమ్మవారిని పెట్టుకొని, కార్తీక మాసంలో ప్రతి సోమవారము అట్లా అకేషనల్గానే చేస్తాను. బట్ చేసుకున్న రోజు మాత్రం డెఫినెట్గా నీట్గా అన్నీ కూడా ఆ రోజు పూజ ఎలా చేసుకోవాలో దానికి తగ్గట్టుగా అయితే నీట్గా చేసుకుంటానండి. సో ఇక్కడికైతే మంచిగా గడపలకైతే పసుపు కుంకుమ వేసుకుంటున్నాను. నేనైతే గడప మీద అయితే ముగ్గు వేయనండి. సో నేను ఎక్కడో విన్నాను, I mean చూశాను వీడియోలో, అది ఎంతవరకు కరెక్టో కాదో నాకు తెలీదు. బట్ నాకైతే లాజిక్ కరెక్ట్ అనిపించింది. ఆవిడ చెప్పింది ఏంటి అంటే, సో గడపకి మనం ఎందుకు పూజ చేస్తాము అంటే, ఆ గడప అంటే లక్ష్మీదేవి అని కదా, లక్ష్మీదేవి అమ్మవారి రూపం అని కదా. సో అమ్మవారికి మనం నార్మల్గా ఏమిస్తాము, పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు ఇవే కదా అమ్మవారు మన ఇంటికి వచ్చారు అంటే ఇచ్చేది. అంతే తప్ప అట్లా అమ్మవారి మీద ముగ్గు వేస్తాము, అమ్మవారు మన ఇంటికి వచ్చినప్పుడు ముగ్గు వేయం కదా అమ్మవారి తల మీద. సో అందుకే గడప మీద ముగ్గు వేసుకోకూడదు అని ఆవిడ చెప్పారు. అది కరెక్టో కాదో కూడా నాకు తెలీదు, బట్ నాకెందుకో ఆ లాజిక్ కరెక్ట్ అనిపించింది. బట్ చాలామంది అయితే గడప మీద ముగ్గు వేయటం చూశాను. నాకైతే ఆ ఐడియా లేదు, కానీ నేనైతే ఇంకా అది నాకు కొంచెం కరెక్ట్ అనిపించి నేనైతే వేసుకోను. సో అది కరెక్టా కాదా అన్నది మీకు ఎవరికన్నా తెలిస్తే అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను అందుకే ఓన్లీ పసుపు అండ్ కుంకుమ పెట్టేసుకొని పూలైతే పెట్టుకుంటాను. అక్షింతలు కూడా అయితే నేను వేసుకోను. సో ఇక్కడైతే గడపకు పూజ చేసుకుంటున్నాను. మరీ అంత ఎర్లీ మార్నింగ్ అయితే ఏం లేవలేదండి. ఈరోజు హాలిడేనే. ఈరోజు యాక్చువల్గా మొహరం కూడా కదా, సో పిల్లలకి మొహరం హాలిడే ఉంది. సో ప్రతిరోజు 4:30కే లేస్తున్నాను కదా అనేసి ఈరోజు అయితే కొంచెం లేట్గానే లేచి కొంచెం నిదానంగా అయితేనే పూజ చేసుకుంటున్నాను. సో పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేసి ఇచ్చేసి కొంచెం నిదానంగా అయితే చేసుకుంటున్నాను. సో ఇట్లా గడపలకి పసుపు కుంకుమ వేసేసుకున్న తర్వాత మంచిగా పూలు పెట్టేసుకొని అయితే వచ్చాను. సో నార్మల్గా అయితే ఇంటి ముందు కూడా అంతకుముందు పెయింట్ వేసుకున్నాను. సో పెయింట్ కొంచెం ముగ్గు వేస్తే ఉండదు, సో పెయింట్ వేసుకున్నాము. పెయింట్ కూడా కొన్ని రోజులకు పోయిందని నేను నార్మల్గా రెడీమేడ్ స్టిక్కర్స్ దొరుకుతాయి కదా, ముగ్గు స్టిక్కర్స్, జస్ట్ ఆ ముగ్గు స్టిక్కర్ ఒకటి వేసి ఒకటి తెచ్చుకొని అంటించేసుకున్నా ఇంటి ముందు. సో ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. తులసి దళాలు పెట్టి ఇట్లా పిండి ప్రమిదలు పెట్టి నేను పూజ చేసుకుంటుంటే మా అబ్బాయి వచ్చి నేను కూడా చేస్తానమ్మా అని చెప్పి వాడు ఫాస్ట్గా వెళ్ళి ఇంకా హెడ్ బాత్ చేసి మరి స్నానం చేసి హెడ్ బాత్ చేసుకొని వచ్చి వాడు వచ్చాడు. సరే కదా అనేసి నేను వాడితో వాడు వెలిగిస్తానంటే వాడితో చేపిస్తున్నాను. అక్కడ పూజ అయిపోయిన తర్వాత పూజ అయితే నేనేం వీడియో తీసుకోలేదండి. అది కొంచెం మా అబ్బాయి చేస్తున్నాడు కదా అని జస్ట్ ఆ చిన్న బిట్టే తీసుకున్నాను. మంచిగా కూర్చొని ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడ తులసి అమ్మవారికి కూడా మంచిగా పసుపు కుంకుమ వేసుకొని పూజ చేసుకున్నా. ఇదేంటి అంటే ఈ టేబుల్ నార్మల్గా ఇంట్లో వుడ్ వర్క్ చేసేటప్పుడు వుడ్ మిగిలితే మేము ఇట్లా దాన్ని ఒక చిన్న లెగ్స్ లాంటివి బయట దొరుకుతాయి కదా, అవి తెచ్చేసి పెట్టుకొని చిన్న టేబుల్ లాగా చేసుకున్నాము. దానికి నేను ఇట్లా తులసి చెట్టు కోసమే నేను ఇట్లా మొత్తం కూడా ఆ టేబుల్ అనేది ఇట్లా పసుపులాగా మొత్తం పెయింట్ వేసుకున్నాను. సో ఓన్లీ తులసి చెట్టే పెట్టుకుంటాను. ఇంట్లో చెట్టు లేదు అనుకుంటే ఫ్లవర్ వాజ్ లాంటిది పెడతాను తప్ప ఇంకా వేరే దేనికి ఆ టేబుల్ అయితే యూజ్ చేయను. ఇక్కడ వచ్చేసి నిన్న ఈవినింగ్ గోరింటా పెట్టుకున్నాము. యాక్చువల్గా ఇది కోను మెహందీ ఉంటుంది కదా, కోను నార్మల్గా అయితే ఆకు గోరింటా పెట్టుకోవాలట, బట్ మెహందీ ఇంట్లో ఉంటే నేను పెట్టుకున్నాను. కానీ ఎంత బాగా పండిందంటే మేము అరౌండ్ 10 to 15 minutes కూడా ఉంచుకున్నామో లేదో, నాకైతే చాలా బాగా అనిపించింది. సో మా అమ్మాయికి కూడా మెహందీ అంటే చాలా ఇష్టం. నార్మల్గా అది పెట్టుకుంటుంది కోను, మెహందీ అంటే కోన్ ఎక్కువ పెట్టుకుంటుంది, తనే ఓన్ డిజైన్స్ పెట్టుకుంటుంది. సో బాగా పండింది అసలు 10-15 మినిట్స్కే చాలా బాగా. సో నార్మల్గా ఇట్లా కోన్లు అయితే ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. హాలిడేస్ వచ్చినాయి అంటే చాలు ఫుల్గా పెట్టుకుంటుంది కోన్ డిజైన్స్ అవి తను. సో అదే చూపిస్తున్నాను, నాకు కూడా బాగా అనిపించింది. సో 10 మినిట్స్కే అట్లా.
మీరందరూ కూడా పెట్టుకొనే ఉండుంటారు కదా, ఆషాఢ మాసం అంటే కంపల్సరీ కదా. సో ఇక్కడ ఈ అవుట్ఫిట్ ఏంటి అంటే ఇది మా అమ్మ శారీ. ఎప్పుడో నేను 7-8 ఇయర్స్ బ్యాక్ అయితే స్టిచ్ చేసుకున్నాను నేనే. ఎందుకు ఈరోజు వేసుకోవాలనిపించింది. ఎప్పుడుదో ఓల్డ్ శారీ, ఇలాంటివి చాలా ఉంటాయి కదా అమ్మ వాళ్ళకి. కలర్ అది నచ్చి నేనైతే స్టిచ్ చేసుకున్నాను, ఈరోజు వేసుకున్నాను, అదే చూసుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే ఫాస్టింగ్ అట్లా అయితే ఏం అనుకోలేదు, బట్ ఈరోజు రైస్ అయితే తినొద్దులే అనుకొని నేను చపాతీ చేసుకుందాంలే అనుకున్నాము. మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారు ఈరోజు. సో పిల్లలు కూడా ఉండగా సో చపాతీ తిందాంలే అనేసి నేను దోసకాయ పప్పు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సింపుల్గా చపాతీలోకి అయితే బాగుంటుంది కదా అనేసి. సో చాలామంది నార్మల్గా ఫాస్టింగ్ చేస్తారు కదా ఈరోజు. సో ఫాస్టింగ్ అట్లా అనుకోలేదు కానీ రైస్ అయితే తినొద్దు అనుకున్నాము. సో ఇక్కడ ఏంటి అంటే నేను యాక్చువల్గా రైనీ సీజన్ వచ్చింది కదా, సో కొంచెం ఆకుకూరలు అవి ఇంట్లో పెంచుకుందాము అనుకొని తీసుకొచ్చుకున్నాము. పాలకూర, చుక్కకూర ఆ విత్తనాలు తీసుకొచ్చాము కానీ వేయట్లేదు. అండ్ దాంతోపాటు మెంతికూర కూడా వేసుకుందాము అని ఆల్మోస్ట్ 2 డేస్ అవుతుంది. 2 డేస్ నుంచి మెంతులు అయితే నానబెట్టుకొని ఉంచుకున్నాను. చూడండి, మెంతులు నానబెట్టాను కానీ కొంచెం టైం కుదరక ఈ 2 డేస్ నిన్న వేసుకోలేదు. అట్లీస్ట్ ఈ రోజన్నా వేద్దాం కదా అనేసి మీకైతే జస్ట్ వేసుకునే ముందు మీకు చూపిద్దాంలే అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ ఇంటికి వచ్చిన స్టార్టింగ్లో అయితే చాలా ఉండేవి. మాకు 4 సైడ్స్ కూడా, I mean ముందు కారిడారు అండ్ వాష్ ఏరియా కాకుండా ఇంకా 2 సైడ్స్ బాల్కనీస్, మొత్తం 4 సైడ్స్ కూడా మొక్కలు పెట్టుకోవడానికి స్పేస్ ఉండేది. సో 4 సైడ్స్ కూడా మొత్తం స్టార్టింగ్లో మొత్తం మొక్కలు ఉండేవి. లైక్ ఇట్లా ఆకుకూరలు వేసుకునే వాళ్ళం, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, పాలకూర, గోంగూర చాలా వేసాము. బట్ కొన్ని కొన్ని రోజులకి ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి పోతూ ఉంది, మళ్ళీ వేసుకోలేదు. కొన్ని కొన్ని వేస్తున్నాము, కొన్ని వేయట్లా. బట్ ఇప్పుడు మళ్ళీ రెయినీ సీజన్ కదా, వేసుకుందామని అనిపించి అయితే తెచ్చుకున్నాము. ఇదైతే నేను నార్మల్గా ఫస్ట్ వేస్ట్ ప్లాస్టిక్ బకెట్స్ ఉంటాయి కదా, ఆ బకెట్లోనే వేస్తున్నాను. ఒకసారి మీకు చూపిద్దాం కదా. సో ఎంత ఈజీగా పెరుగుతుందో అండి మెంతికూర అయినా, పాలకూర, ఈవెన్ గోంగూర అయినా పెరుగుతుంది. బట్ గోంగూరకి కొంచెం పురుగులు అట్లా పట్టకుండా చూసుకుంటే చాలు, చాలా ఈజీగా. సో ఎక్కువ ఎక్కువ లోపలికైతే పెట్టుకోకండి గింజలు, విత్తనాలు. జస్ట్ పైన పెట్టేసుకొని కొంచెం ఒక లేయర్ అనేది మట్టి వేసేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత కొంచెం వాటర్ అయితే ఇట్లా స్ప్రింకిల్ చేసుకొని కొంచెం ఫస్ట్ ఒక 1-2 డేస్ అయితే కొంచెం సెమీ షేడ్ ఉన్న ప్లేస్లో పెట్టుకొని, మరీ డైరెక్ట్ ఎండ కాకుండా ఇట్లా కొంచెం కొంచెం ఎండ తక్కువ ఉన్న ప్లేస్లో అయితే పెట్టుకోండి. మళ్ళీ చూపిస్తాను మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత కూడా.
వేరేవేవి కూడా నేను ఇంకా ఏమీ వేయలేదు. లైక్ పాలకూర, కొత్తిమీర కూడా వేసుకుందాం అనుకుంటున్నా, అవేమీ వేయలేదు. అది వేసేటప్పుడు మళ్ళీ వీడియో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇట్లాంటి టబ్స్ అయితే చాలా ఉన్నాయి ఇంట్లో. అవన్నీ కూడా మంచిగా కూడా కొన్నిట్లో వేసుకుందాము అని చెప్పేసి మట్టి అయితే కొన్ని చేంజ్ చేసుకొని మళ్ళీ కొత్త మట్టి అయితే వేసుకున్నాము. సో వేసుకునేటప్పుడు ఆ మట్టిలోనే కంపోస్ట్ ఉంటుంది కదా, కంపోస్టు, కోకోపిట్ అవన్నీ వేసుకున్నామంటే మట్టి కూడా మంచిగా ఉంటుంది. సో ఇక్కడ బయట ఉన్న దానిలో కూడా వేసుకుంటున్న కుండీలో ఇట్లా పెద్ద పెద్ద కుండీస్లో వేయాలంటే ఇట్లా లైన్స్ లాగా వేసుకోండి. ఫస్ట్ 2 లైన్స్ లాగా చేసుకొని ఇట్లా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఏమవ్వదు, మంచిగా వస్తుంది. మెంతికూర అయితే మంచి నీట్గా వస్తుంది. సో నాకు ఒక చేత్తో పట్టుకొని ఇంకొక చేత్తో వీడియో తీసుకోవటం అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకే మొబైల్ అయితే కదులుతుంది. చూడండి, జస్ట్ ఇట్లా మట్టి కొంచెం పైకంటే సరిపోతుంది. లోపలికి పెట్టుకున్నారు అంటే విత్తనం అది రావటానికైతే చాలా టైం పడుతుంది. కొన్ని కొన్ని ఇంకా బయటికి కూడా రాకుండా లోపలే చచ్చిపోతాయి. అలా కాకుండా కొంచెం మట్టి తక్కువ వేసుకున్నారనుకోండి, ఈజీగా మొలక అనేది బయటకు వస్తుంది. సో మళ్ళీ ఎలా పెరుగుతున్నాయి, ఎన్ని రోజులు మొలకలు వస్తాయి, ఇవన్నీ కూడా మంచి వీడియో తీస్తానని డెఫినెట్గా అది కూడా ఒక రోజు అయితే షేర్ చేసుకుంటాను. అండ్ కొత్తిమీర ఎలా వేసుకోవాలి అవి కూడా చూపిస్తాను. మన ఇంట్లో చాలా వేస్ట్ కంటైనర్స్ చాలా ఉంటాయి, వేటిలో వేసుకున్న ఆకుకూరలు అనేది మంచిగా నీట్గా పెరుగుతుంటాయి. సో మన చేతులతో మనం వేసుకున్నాం అనుకోండి, కొంచెం పెస్టిసైడ్స్ ఏం లేకుండా అట్లీస్ట్ ఎంతో కొంతైనా హెల్ప్ అవుతుంది కదా. సో నార్మల్గా చూడండి, నేను జస్ట్ అలా మట్టి పక్కనున్న మట్టి తీసుకొని అలా జస్ట్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. దానిపైన జస్ట్ వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. డ్రైనేజ్ కంపల్సరీ కింద అయితే హోల్స్ పెట్టుకోండి. మీరు ఏ ప్లాస్టిక్ కంటైనర్ తీసుకున్నా కంపల్సరీ హోల్స్ ఉండాలి. ఎప్పుడు కూడా లోపల మట్టి అనేది మాయిశ్చర్గా ఉండాలి, నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు. తేమ ఉండేలాగా మాయిశ్చర్గా ఉంటే మంచిగా మొక్కలు పెరుగుతాయి. సో అంతేనండి ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you so much for watching. రేపు కలుద్దాం మళ్ళీ. బాయ్.